మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు.
అగ్రికల్చర్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఆధ్వర్యంలో నేను పదే పదే చెప్తా వచ్చా. నేను 7,000 చిల్లర ఎకరాలు భూమి పనిచేశాను అని చెప్తుంటే, అయ్యా కలెక్టరేటు సమాచార చట్టం ప్రకారం 3,300 ఎకరాలే ఇస్తుంది, నువ్వు 7,000 ఎకరాలు పంచుంటే నిజాయితీగా ఆ మండల ఆఫీసుల్లో, మండల ఎంఆర్ఓ కార్యాలయాల్లో డిస్ప్లే చేయండి. ఏ ఊర్లో ఎవరికి ఏ సర్వే నంబర్లో ఎంత విస్తీర్ణం ఇచ్చారో అక్కడ డిస్ప్లే చేయండి. వివరాలన్నీ 5 మండలాల్లో డిస్ప్లే చేయండి, నీకు నిజాయితీగా ఉంటే అని చెప్పాను. ఈ రోజుకి దానికి ధైర్యం చేయలేకపోతున్నాడు. కుంభకోణాలు మాత్రం జరిగిపోతున్నాయి. శాశ్వత భూ హక్కు మేము కల్పిస్తున్నామని చెప్పటం, ఆ భూములు వాళ్ళ చేత ముందుగా మాట్లాడేసేసుకోవటం, ఆ పేదోళ్ళ దగ్గర అవి తీసేసుకోవటం, 3 అణాలకి కొట్టేయటం. దాంట్లో ఊరికే ఒక జట్ల కొండూరు 16 ఎకరాలు హైవే పక్కన ఉంది, హైవే నేషనల్ హైవే ఆనుకొని ఉంది మనుబోలు మండలం. అక్కడ ఎకరా 70 నుంచి 80 లక్షలు ఉంది. మీరు 16 ఎకరాలు వాళ్ళకి సంబంధించిన పేదోళ్ళు సర్వే నా నెల్లూరులో తెలుగుదేశం ఆఫీసులోకి వచ్చి నా దగ్గర పార్టీలో చేరారు. చేరగానే వెంటనే వాళ్ళకి ఒక కాల్ వచ్చేసింది. ఏమనంటే, మీరు చేరితే మళ్ళీ దాన్ని పీఓటీలో పెట్టేస్తాము, లేదంటే మీరు చేరబాకండి, కొద్ది రోజులు ఆ రిజిస్ట్రేషన్ అయిపోద్ది అని కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు, కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు తరఫున ఒక మీడియేటర్ మాట్లాడింది. ఈరోజు ఆడియో మీకు వినిపిస్తా.
చెప్పవా
అంతేనా?
ఒక మనది రిజిస్ట్రేషన్ అయిన దాకా
ఆ,
నువ్వు ఆ టీడీపీ వైఎస్ఆర్సీపీ అని కాకుండా ఉండలేవా? ఆ నలుగురిని వేసుకొని
అట్లా
ఏంలే, ఏమైందంటే మీ టీడీపీ మీ వైఎస్ఆర్సీపీ వల్ల ఇప్పుడు నాకు పడేటట్టుంది.
ఉమ్. ఎందువల్ల?
ఇప్పుడు మీ వాళ్ళు ఎవరు టీడీపీకి పోయారంట, కొంతమంది వైఎస్ఆర్సీపీ ఆ కాలనీలో అటు ఇటుగా అది ఇష్యూ చిలికి చిలికి గాలి వానయ్యి ఆయన మినిస్టర్ గారికి వెళ్ళిపోయేటట్టుంది.
ఆ, ఉమ్.
సో ఈ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే అందరూ వచ్చి అడిగితే మనం పెట్టించి చేయించాం దగ్గరుండి. ఇప్పుడు అటు ఇటు వాళ్ళు అటు వీళ్ళు ఇటు గందరగోళం అయింది కాలనీ, దాన్ని ప్రొహిబిషన్ లిస్ట్ లోనే పారేస్తే పోలేదా అన్నట్టు ఏదో వినికిడి నాకు మళ్ళా. అర్థమైందా?
అవునులే.
అప్పుడు ఏంది విషయం?
అది నేను చెప్పేది ఏంటంటే రెవెన్యూ గురించి ఒకవేళ మినిస్టర్ తెలియకపోవచ్చు అనుకుంటున్నాను, నేను అనకూడదు. రెవెన్యూ గురించి పూర్తి నాలెడ్జ్ నాకు ఉంది చాలా వరకు, చాలా వరకు కాదు, పూర్తిగా. ప్రోబేట్ లిస్ట్లో పెట్టాలంటే ఆయన వల్ల కాదు. కోర్టు ఆర్డర్ ఉంది, హైకోర్టు ఆర్డర్ ఉంది.
కోర్ట్ ఆర్డరే, కోర్ట్ ఆర్డర్లో ఉంది కాబట్టి దాన్ని మళ్ళా కోర్ట్ ఆర్డర్ కాడికి తెచ్చి పారేస్తారు. అన్ని క్యాన్సిల్. ఇంతకు ముందు అయితే పేర్లు తీసేసి అది ఇప్పుడు ప్రొహిబిషన్ లిస్ట్ లో ఎట్లయితే ఉండిందో ఆడికే తీసుకొచ్చి దీన్ని క్యాన్సిల్ చేస్తారు. ఇప్పుడు ఇంకా ప్రొసీడింగ్స్ ఆగున్నాయి కదా ఇచ్చిన లిస్టు.
ఇప్పుడు దీంట్లో సుధాకర్ అనే వ్యక్తికి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు మీడియేటర్ ఫోన్ చేశాడు. నిన్న మీరు మంత్రి దగ్గరికి చంద్రమోహన్ రెడ్డి దగ్గరికి పోయి పార్టీలో చేరారంట. చేరితే మళ్ళీ ప్రొహిబిషన్ లిస్ట్లో మీ పొలాలు 16 ఎకరాలు హైవేకి ఆనుకొని హైవే ఫేసింగ్ ఎకరా 70-80 లక్షలు చేస్తుంది. అందుకని దాన్ని మళ్ళీ పీఓటీలో పెట్టిస్తాడు. మీరు కనుక ఓపిక పడితే తిరిగి మళ్ళీ దాంట్లో అంతా ఉంది, మళ్ళీ నువ్వు మంత్రి దగ్గరికి పోతే కూల్ అయిపోద్ది, ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది, రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. అది సారాంశం. అంటే ఎగ్జాంపుల్, ఎకరా ఇంచుమించు దాదాపు అక్కడ 70-80 లక్షలు ఉంది. జట్లకొండూరులో 16 ఎకరాలు 70 లక్షలు అంటే 11 కోట్ల 20 లక్షలు. 14 లక్షలకు కొంటే 2 కోట్ల 24 లక్షలు, ఇంచుమించు 9 కోట్ల రూపాయలు దీంట్లో మంత్రి గారి అల్లుడికి ఈ 16 ఎకరాల పేదోళ్ల భూముల్లో 9 కోట్లు ఆయన తీసేసుకోవాలా. ఆ పేదోళ్ళకి ఎకరా 14 లక్షలు ఇవ్వాల. అది ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోరిక. నేను శాశ్వత భూ హక్కు చట్టం చేస్తాను, 20 ఏళ్ల పైనున్న పొలాలు ఏదున్నా వాళ్ళు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు అంటే వైసీపీ నాయకులు ఈ విధంగా కొనుక్కోవచ్చు. అదొక ఉదాహరణ. రెండోది రామ్దాస్ కండ్రిగ. ఈ రెండు సర్వే నంబర్లో 100 చిల్లర ఎకరాలు ఉంది.
For example, Krishnapatnam road land అక్విజిషన్లో ఇక్కడ 2018-19లోనే non agriculture land market value government value 36,30,000. 2023లో government market value 48,40,000, 48,40,000. దీన్ని 108 ఎకరాల్లో 56 సెంట్లు 8,40,000, అంటే ఎకరా ఆల్మోస్ట్ 16 లక్షలు. ఎకరా అక్కడున్న విలువ దాదాపు 1,10,00,000 నుంచి 1,20,00,000. నేషనల్ హైవే, కృష్ణపట్నం హైవే, ఆ రైతుకి ఇచ్చిన డీడీ.